హైదరాబాద్ హైదరాబాద్ మహానగరానికే హైదరాబాద్ మహానగరానికే ని అట్లాంటి చార్మినార్ దగ్గర గుల్జార్ హౌస్ అంటే తెలువని తెలంగాణ బిడ్డ ఉండడు తెలువని వాళ్ళు హైదరాబాద్ సికింద్రాబాద్ ఎవరు ఉన్నారు ఇక్కడ వందల వంద ఇరవై సంవత్సరాల పైచిల్ కు టైం నుంచి ఇక్కడ ఉన్నారు అగర్వాల్ గారి కుటుంబం మొత్తం ఇక్కడ ఉంటా ఉంది నిన్న జరిగిన దుర్ఘటన హైదరాబాద్ చరిత్రలోనే అతిపెద్ద దుర్ఘటన అగ్ని ప్రమాదం ఏదైతే జరిగిందో ఒకటే కుటుంబంలో పదిహేడు మంది చచ్చిపోవడం అంటే నిజంగా కూడా మనసున్న ఎవరికైనా నిన్న ఆ సంఘటన దృశ్యాలు ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు వింటే గుండె కదిలిపోయే పరిస్థితి బాధాకరం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు అగర్వాల్ సమాజం యొక్క వాళ్ళ వాళ్ళ కుటుంబం యొక్క సభ్యులతో మాట్లాడుతుంటే రెండున్నర ఏండ్ల రెండేండ్ల పాప నుండిన అక్కడ సమాధి చేసి వచ్చినాం అంతకంటే మాకు జీవితంలో ఇంతకంటే దౌర్భాగ్యమైన రోజు ఇంకోటి ఉండదు మేము ఎందుకు బతుకున్నామా అనే బాధ సార్ మేము ఎవ్వలను నిందిస్తలేము ఎవరనే అంటలేము కానీ ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పంగానే ఏ ఫైర్ బ్రిగేడ్ అయితే వచ్చిందో అది నీళ్లు లేకుండా అరకొరగా వస్తే లాభమైంది వసతులు లేకుండా వస్తే లాభమైంది వచ్చిన ఆ ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా మాకు మాస్క్ లేదు కాబట్టి లోపలికి పోలేకపోతున్నామంటే ఇంతకంటే అన్యాయం ఉంటదా అట్లే వచ్చిన అంబులెన్స్ లు కూడా మాస్కులు పెట్టకపోతే ఎందుకంటే ఎప్పుడైనా అగ్ని ప్రమాదంలో ఆ పొగతోని ఊపిరాడదు ఆ ఊపిరాడకనే ఊపిరి పోతుంది ప్రాణాలు పోతాయి అట్లాంటప్పుడు ఆక్సిజన్ మాస్కులు లేకుండా అట్లాంటప్పుడు వచ్చిన అంబులెన్స్ లా కనీస సౌకర్యాలు లేకుండా వస్తే ఎట్లా ఆ సౌకర్యాలు ఆ ఫైర్ ఇంజన్ లా అంబులెన్స్ లో ఉంటే కొన్ని ప్రాణాలు బతుకుతుండే కొంతమంది అన్న మా బతుకుతుండే అనే బాధ ఇలా రాజకీయం లేదు ఎవరిని తిట్టేది లేదు కానీ ఒకటి మాత్రం వాస్తవం ఇంత లాపర్వ ఉంటే మాత్రం ప్రజల ప్రాణాలు మల్లబోయే ప్రమాదం ఉంది వాళ్ళు ఎంత గొప్పవాళ్ళంటే ఒకటే కుటుంబంలో పదిహేడు మంది చచ్చిపోయినాక కూడా వాళ్ళు అంటున్న మాట ఇంటి ఇక్కడికి వచ్చినాకంటే ఎవరని తిడతలేరు వాళ్ళు రాజకీయం చేస్తలేరు ఎవరని ఫలానా వాళ్ళు మంచోళ్ళు కాదు చెడ్డ వాళ్ళు అంటలేరు మాకు ఉండే హిందువులు సాయం చేసిన ఇక్కడ ఉండే ముస్లింలు సాయం చేసిన అందరు వచ్చిన రు అందరు సహాయపడ్డరు అందరు కాపాడిరు కానీ మాకు జరిగింది ఇంకొకరికి జరగద్దు కనీసం ఇప్పుడన్నా ప్రభుత్వం మేల్కొనాలే ఇప్పుడన్నా ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో ఈ నగరంలో మళ్ళొక్క ప్రాణం ఫైర్ యాక్సిడెంట్ పోకుండా కాపాడండి సార్ మాకు అంతకంటే ఏమొద్దు దయచేసి మీరు వచ్చిండ్రు సంతోషంగాని భవిష్యత్తును ఇట్లా కాకుండా చూసుకోండి అని ఒకటే ఒక్క మాట వాళ్ళు చెప్తున్నారు నేను ప్రభుత్వాన్ని కూడా అడిగేది ఒకటే మీరు దయచేసి రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి తిట్టుకునుడు మనం అసెంబ్లీలో తూకిత్తా అంటే మైకిత్తా రోజు రోజు నడుస్తూనే ఉంటది మేము దాని గురించి రాలే కానీ ఇప్పుడున్న ఎండాకాలం వచ్చిందంటే మున్సిపల్ మంత్రి గాని మున్సిపల్ అధికారులు గాని పోలీసు వాళ్ళు కానీ ఫైర్ ఇంజన్ వాళ్ళు కానీ ఓ రివ్యూ పెట్టుకోవాలి సమీక్ష చేయాలి ఎక్కడ ఎక్కడ ప్రమాదం జరిగితే ఎందుకంటే ఇది డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా ఓల్డ్ సిటీ అంటే ముఖ్యంగా చార్మినార్ అంటే ఎక్స్ట్రీమ్లీ డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా